Chittoor నగరంలోని పిఎస్ఎన్ శ్రీ వివేకానంద జూనియర్ కాలేజీలో మొదటి, ద్వితీయ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచారని కళాశాల కరస్పాండెంట్ పిఎస్ఎన్ సత్యనారాయణ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసిన ఫలితాల్లో చిత్తూరు నగరంలోని పిఎస్ఎన్ శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల విద్యార్థులు ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపుల్లో ఉత్తమ మార్కులతోని ప్రభంజనం సృష్టించారని చెప్పారు. మొదటి సంవత్సరం ఎంపీసీలో 470 మార్కులకు గాను పి దిలీప్ కుమార్ 465 మార్కులు, ఎస్కే ఐశ్వర్య 465, డి స్నేహ 464, పివి హర్షిని, లాస్య, లిఖిత, మౌనిక, మౌనిక పల్లవి, పల్లవి, శ్రీరామన్, ఎం వాసవి, కె ఉషశ్రీ, సి నిఖిత 463 మార్కులు, ఎం గణేష్, ఎన్ రణదీప్ రెడ్డి, I Vineet, క్రే కృపమారెడ్డి, are Ritika, M Mahitha Keerthi, M Devika 462 మార్కులు, ఏ ఆశ్రిత, టి లిఖిత, are Manyatha Reddy, M Roshitha Reddy, ఎం పద్మశ్రీ 461 మార్కులు, కె పవన్ కళ్యాణ్, పి రోహిత్ రెడ్డి, ఎం భావన 461 మార్కులు సాధించారని కరస్పాండెంట్ తెలియజేశారు. మొదటి సంవత్సరం బైపీసీలో 440 మార్కులకు గాను టి లక్ష్మ 430, ఎస్ జోషిత 410, మొదటి సంవత్సరం సిఈసిలోని 500 మార్కులకు జి పూర్ణిమ 480, ఎం చైతన్యశ్రీ 478, బి వనిష్క 467, బి కావ్య 453, పి నందకిషోర్ 451 మార్కులు సాధించారని చెప్పారు. ద్వితీయ సంవత్సరం ఇంటర్ ఎంపీసీసీలో 1000 మార్కులకు గాను ఏసీ పావని 487, కె చాందిని 985, సి కీర్తిరెడ్డి 985, మహమ్మద్ సఫాన్, శ్రీ చరిత్ర చౌదరి 984 మార్కులు, విమోహిత్ ఆదర్శ్ కుమార్ 983, P Sai Jahnavi, yes Archana, KP Mohit, Tarachand Chowdary 982, L Tejasai 981, Sai Tanmay, CS Seema, B Preethi, Himajasri 980 మార్కులు సాధించారని చెప్పారు. ద్వితీయ సంవత్సరం బైపీసీలోని 1000 మార్కులకు గాను ఎస్ మౌనికశ్రీ 974, ఎంబి వైష్ణవి 943, సి సుప్రియ 937 మార్కులు సాధించారని చెప్పారు. ద్వితీయ సంవత్సరం సిఈసిలోని సయ్యద్ మున్నా 1000 మార్కులకు గాను 920 మార్కులు సాధించారని correspondent P Satyanarayana, principal S Nagaraju Shetty తెలిపారు.
నేను పిఎస్ఎన్ సార్ని, శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల కరస్పాండెంట్ని. ఈరోజు విడుదల చేసిన ఇంటర్ ఫలితాలలో మా కళాశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. ఎంపీసీ విభాగంలో 470 మార్క్స్కి గాను 465 మార్క్స్ సాధించి డిస్ట్రిక్ట్ టాపర్స్గా నిలిచారు. ముగ్గురు విద్యార్థులు దిలీప్ కుమారు, ఐశ్వర్య, సాహితి వీళ్ళు. అలాగనే 464 ఒకరు, 463 తొమ్మిది మంది, 462 five members, 461 five members, 460 ముగ్గురు, మొత్తము 28 members 460 above సాధించి మన చిత్తూరు పట్టణంలో అత్యుత్తమ మార్కులు సాధించిన సంస్థగా మా సంస్థ నిలిచినది. అలాగనే బైపీసీ విభాగంలో కూడా 403 మార్క్స్ సాధించారు. సిఎస్సి విభాగంలో 480 మార్క్స్ సాధించి టౌన్ టాపర్గా, పూర్ణిమ అనే అమ్మాయి 480 మార్క్స్ సాధించి మన టౌన్ టాపర్గా నిలిచారు.
Next 478 Chaitanyasri.
478 Chaitanyasri. Next.
Anushka 471.
Anushka 471 marks సాధించి మంచి ఫలితాలు సాధించాము. అలాగనే సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో ఏసీ నితిన్ అనే అబ్బాయి, ఏసీ పవన్ అనే అబ్బాయి 987 మార్క్స్ 1000 సాధించి 980 అబోవ్ 16 మంది సాధించారు.
ఏసీ పవన్.
అలాగనే మన బైపీసీ విభాగంలో మౌనిక శ్రీ 974, సిఎస్సి విభాగంలో సయ్యద్ మొన్న 923 మార్క్స్ సాధించి మంచి ఫలితాన్ని సాధించినాము. ఈ విలేజెస్ నుంచి వచ్చి, చిన్న చిన్న జెడ్పీ స్కూల్ నుంచి వచ్చి, ఇట్లా మా కళాశాలలో మంచి కోచింగ్ వల్ల ఈ మంచి ఫలితాలు సాధిస్తూ కార్పొరేట్ కళాశాలకు ధీటుగా మనము ఫలితాలు సాధిస్తున్నాము. ఇలాగనే ముందు ముందు కూడా సాధిస్తాము. అలాగనే జనవరి 2024లో జేఈ మెయిన్స్లో మన కళాశాల విద్యార్థులు చరిత్ చౌదరి అనే అబ్బాయి 99.17 పర్సెంటేజ్ సాధించి మన చిత్తూరు జిల్లా టాపర్గా నిలిచారు. అలాగనే 90% అబోవ్ 15 మంది విద్యార్థులు మన కళాశాల సాధించింది. జేఈ మెయిన్స్లో కావచ్చు, ఐఐటీలో కావచ్చు, అడ్వాన్స్ వాటిలో కావచ్చు, విఐటి ఎగ్జామినేషన్లో కావచ్చు, మన కళాశాల విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తూ అత్యుత్తమ మార్క్స్ సాధిస్తున్నాము. ఇలాగనే ముందు ముందు కూడా మంచి శిక్షణ ఇచ్చి మంచి మార్కులు సాధిస్తూ.